హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. P M Kisan పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించి కొత్తగా ఎవరైతే రైతులు ఇప్పటిదాకా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అనేది తీసుకోవట్లేదో అలాంటి రైతులు, అర్హత పొంది ఉండి డబ్బులు అనేది ఎవరైతే తీసుకోవట్లేదో అలాంటి రైతులు ఈ నెల లాస్ట్లోగా మీరైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, చాలా సింపుల్ అండి ఇది. నేను ఏ విధంగా చేసుకున్నానో అదే విధంగా ప్రతి ఒక్క రైతుకు అర్థమయ్యేటట్టు వీడియోలో అయితే నేను చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీరైతే ముందుగా మీ యొక్క పొలం పట్టా జెరాక్స్ తీసుకొని Aadhaar, ration card, mobile number, so friends bank అకౌంట్కి ఆధార్ లింక్ అయిన పాస్బుక్ అనేది కంపల్సరీగా మీరు తీసుకొని ఏపీలో రైతులైతే మీ రైతు భరోసా కేంద్రాల్లోనే చాలా చక్కగా పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించి రైతులకు రిజిస్ట్రేషన్ అనేది చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, అర్హత పొందిన ప్రతి ఒక్క రైతు మీరనేది జెరాక్స్లు అనేది తీసుకొని పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అప్లై చేసుకోండి. సో ఫ్రెండ్స్, ప్రతి నాలుగు నెలలకోసారి ఈ పీఎం కిసాన్ రెండు వేల రూపాయల చొప్పున మీకు బ్యాంక్ అకౌంట్స్కి అయితే కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, కావున అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్క రైతు ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అప్లై చేసుకుంటారనేసి ఈ వీడియోస్లో నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించిన డబ్బులను అక్టోబర్ నెలలోని రిలీజ్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. రైతుల యొక్క అకౌంట్స్కి రెండు వేల రూపాయల చొప్పున ఈ పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించిన డబ్బులను ప్రతి ఒక్క రైతులకు వేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, అర్హత పొందిన ప్రతి ఒక్క రైతులు కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మనకైతే ఈ నెల లాస్ట్ వరకు అయితే అవకాశం అయితే ఉంది. కంపల్సరిగా మీరు ఏపీలో రైతులైతే రైతు భరోసా కేంద్రాల్లోని పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క డాక్యుమెంట్స్ అనేది వెరిఫికేషన్ చేసి తీసుకొని వాళ్ళైతే చక్కగా కొత్త న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్క రైతు కూడాను కంపల్సరీగా ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మీరనేది అప్లై చేసుకుంటారనేసి వీడియో ద్వారా నేనైతే మీకు తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా వీడియోకి ఒక లైక్నిచ్చి ప్రతి ఒక్క రైతు ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో జెన్యూన్గా మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క రైతుకి ప్రతిరోజు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి చెప్పడానికి కారణం ఏంటంటే ప్రతి అర్హత పొందిన ప్రతి ఒక్క రైతులు ఉన్నారు, ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవట్లేదు, బ్యాంక్ అకౌంట్స్ అనేది యాక్టివ్గా ఉంచ ఉంచట్లేదు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్న రైతులు అమౌంట్ రిలీజ్ అయిన తర్వాత మాకు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు పడలేదు అనేసి చాలామంది అయితే రైతులు కామెంట్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, మనం ముందుగా చూసుకోవాల్సింది ఏంటంటే మనం బ్యాంక్ అకౌంట్స్ అనేది యాక్టివ్గా ఉన్నాయా లేదా ముందు చూసుకోవాలి. బ్యాంక్ అకౌంట్స్కి ఆధార్ లింకప్ అయ్యిందా లేదా ముందు చూసుకోవాలి.
సో ఫ్రెండ్స్, ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి పదిహేడవ విడత పథకంలోని ఎవరైతే రైతులు రెండు వేల రూపాయలు అనేది తీసుకున్నారో అలాంటి రైతులు కంపల్సరిగా పీఎం కిసాన్ పద్దెనిమిదవ విడత పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది చెయ్యాలి. సో ఫ్రెండ్స్, చక్కటి అప్డేట్స్తో.